ఫౌండర్స్ అందరికీ శుభ సాయంత్రం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మరి అటు క్రిస్మాటి వల్ల మీటింగులు కావచ్చు, ఇటు రెడ్ రెఫరెన్స్ సార్ మీటింగులు కావచ్చు, ఇంకా కొందరు ఎల్సీ లీడర్ల పోస్టులు కావచ్చు. ఫైనల్గా మరి యాస్ సారు వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని మరి పబ్లిక్ లాంచ్ కోసం స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అంటున్నట్లు వాళ్ళు హింట్స్ ఇస్తూ ఉన్నారు. ఏదేమైనా యాస్ గారు ఈ వారంలో పూర్తిగా మరి బిజీగా వర్క్ అయితే చేస్తున్నట్లు చెప్తున్నారు. మన వాళ్ళు ముఖ్యంగా మరి కంపెనీ పరంగా వాళ్ళు అంత హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే, కంపెనీ దగ్గరలో వస్తుందని చెప్తూ ఉంటే, ఇక్కడ మన ఇండియా ఫౌండర్స్ది ఒక గోల. ముఖ్యంగా వాళ్ళ గోల అనేదానికన్నా వాళ్ళని ఆ విధంగా గందరగోళానికి, ఆందోళనకు గురి చేసే కొందరు మరి వాళ్ళ వెనకల మెంబర్స్ ఉన్నారని, వాళ్ళు ఏది చెప్తే అది నమ్ముతారని ఆ విధంగా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు కంపెనీ మీద. సో స్ట్రాంగ్గా మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళ మాటల వల్ల ఇబ్బంది పడట్లేదు. కొందరు వాళ్ళ మాటలు, వాళ్ళ వీడియోలు, వాళ్ళ ఆడియోలు వినని వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉన్నారు. అయితే సగం మంది ఎవరైతే వింటారో వాళ్ళ మాటలు విని బాధపడుతూ, మరి నిరాశపడుతూ, ఆందోళన పడుతూ కొంతమంది మరి ఫోన్లు చేస్తూ ఉన్నారు. మీరేమో చక్కగా ఇలా చెప్తూ ఉంటే ఇంకొందరేమో ఇప్పట్లో రాదు, కేవైసీ లేదు అది చెప్తున్నారు ఎట్లా అని. నేను వాళ్ళకు ఒకటే చెప్తున్నా, ఎల్సీ లీడర్లు, క్రిస్మార్టి వాళ్ళు, అదేవిధంగా రెడ్ రెఫరెన్స్ సారు మరి అంటే వాళ్ళు పని లేక చెప్తా ఉన్నారా? అన్ని ఇన్ఫర్మేషన్లు తెలుసుకుంటా మన కొంతమంది మన ఇండియా లీడర్స్ అంటే ఏం తెలుసుకోకుండా మీకు చెప్తున్నారా? క్లియర్గా రెడ్ రెఫరెన్స్ సారు రాత్రి మీటింగ్లో చెప్పారు, తదుపరి దశ స్టార్ట్ అయింది, నెక్స్ట్ ఫండే మండేలో మంచి అప్డేట్స్ ఇస్తాను. అదేవిధంగా కేవైసీ గురించి కూడా మాటలు చెప్పారు. మరి ఫైనల్గా క్రిస్ జాన్సన్ సార్ కూడా వచ్చే 7 రోజుల్లో మంచి విషయాలు రాబోతున్నాయని చెప్తున్నారు. మరి ఇవన్నీ ఎవరైతే నెగిటివ్ చెప్తున్నారో మరి వాళ్ళకి ఇవన్నీ అనిపించవా? ఒక కింద ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు, కష్టాలు పడుతూ ఉన్నారు. అలాంటి మాటలు చెప్పి వాళ్ళని ఇంకా ఇబ్బందులకు గురి చేయడం అవసరమా? ఒక రియల్ ఫౌండరు నిజంగా పక్కన ఫౌండర్కు ధైర్యం చెప్తాడే తప్ప మన వెనక 10 మంది వింటున్నారని మరి కంపెనీ పరంగా ఏదంటే అది చెప్పి కొన్ని పనికిమాలిన బిజినెస్లు ప్రమోట్ చేయడం అది పద్ధతి కాదు. ముఖ్యంగా చాలామంది మరి ఒక టీం తయారు చేసుకొని నిజంగా మరి వాళ్ళు పక్కదారి పట్టడం నిజంగా చాలా బాధాకరం. ఇది నిజంగా వాళ్ళ కింద ఉన్న టీంకు దురదృష్టం అని చెప్పచ్చు. ఒక టీం చేసి వాళ్ళ కింద ఉన్న వాళ్ళకు ధైర్యం చెప్పాల్సింది పోనిచ్చి వాళ్ళను మళ్ళీ వేరే బిజినెస్లోకి లాగుతూ కంపెనీ పరంగా నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తూ నిజంగా మీకు మనసు ఎలా ఒప్పుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పటికైనా మారండి, మనసులు మారండి. మీ బిజినెస్ మీరు ఎట్లన్నా చేసుకోండి, కంపెనీ గురించి ఎందుకు నెగిటివ్ చెప్పేది? లీడర్స్ అంతా అంత చక్కగా చెప్తా ఉన్నారు, హింట్స్ ఇచ్చుకుంటా వస్తుందనే ధైర్యంతో అందరూ ఫౌండర్స్ ఉంటే దాని మీద కూడా ఆశల మీద కూడా నీళ్లు చల్లడం అలవాటైపోయింది. అప్డేట్స్ మీరు ఏదన్నా ఉంటే ఉండాలి. ఏ లీడర్ చెప్పినా వాళ్ళని అది ఇది వెటకారం చేస్తూ వ్యంగ్యం చేస్తూ ఏళ్ళు చూపించడం మీ వైపున నాలుగేళ్ళు చూపిస్తూ ఉన్నాయి, అర్థం చేసుకోండి. మరి రీసెంట్గా ఈరోజు నిన్న కొంతమంది బాధతో కాల్ చేశారు నెగిటివ్ వాళ్ళకు. గుర్తుపెట్టుకోండి, ఇప్పటి నుంచైనా క్వశ్చన్ చేస్తారు. ఎవరు ఇప్పుడు అమాయకులుగా ఎవ్వరు లేరు, అందరూ తెలుసుకుంటా ఉన్నారు, ఎవరికి తెలియదని మీరు అనుకోవచ్చేమో. కాబట్టి ఎంతవరకు మీరు చెప్పాలో అంతవరకే చెప్పండి. దయచేసి నెగిటివ్ స్ప్రెడ్ చేయొద్దండి. క్వశ్చన్ చేస్తారు ఎవరినైనా. మేము కూడా మా ప్రయత్నంగా తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే సందేహాలు అడగమని మా నెంబర్లు కూడా ఇచ్చాం. 10 మంది ఏదో ఇబ్బందుల్లో ఉంటారు, వాళ్ళు అడుగుతారు తెలియక, వాళ్ళకు అసలైన వాస్తవం చెప్దాం. లీడర్స్ ఇలా చెప్తున్నారు, ఎల్సీ లీడర్సు ఇట్లా రావచ్చు దగ్గరలో అని మేము వాళ్ళు చెప్పిన మాటలు చెప్తున్నాం. దాన్ని కూడా మేమేదో పర్సనల్గా చెప్పామని చెప్తా ఉన్నారు. నోటికి ఏదో వచ్చి అది మాట్లాడి 10 పక్క బిజినెస్లు ప్రమోట్ చేయడం కాదు. నిజంగా ఇన్ని రోజులు మరి ఆన్పాసివ్ అని చెప్పుకుంటా వచ్చా, ఈరోజు అలాంటివి చేయడం పద్ధతి కాదు కదా. ఇప్పటికైనా మనసు మార్చుకోకపోతే భవిష్యత్తులో చాలామంది ఫౌండర్సు మరి క్వశ్చన్ల రూపంలో జవాబులు చెప్పాల్సి వస్తుంది. కొంచెం జాగ్రత్త పడండి ఇప్పటి నుంచైనా. ఫౌండర్ల ఆవేదన దయచేసి శ్రద్ధగా వినాలి, అర్థం చేసుకోవాలి. మరి ఎవరెవరు ఆన్పాసివ్ పట్ల ఎటువంటి భావనలతో ఉన్నారో ప్రతి ఒక్క మరి ఫౌండర్స్ ఇప్పుడు అర్థం చేసుకుంటూ ఉన్నారు, తెలుసుకుంటున్నారు. కాబట్టి బాధ్యతగా ఉండండి. ఆన్పాసివ్ అని సర్వస్వం అనుకునే వారిని కొందరికి జీవితంగా లక్ష్యంగా కూడా పెట్టుకొని ఏ వ్యాపారం చేయకుండా కొందరు ఉద్యోగాలు లేక ఆస్తుల్ని కూడా అమ్ముకొని కొట్టుమిట్టాడుతూ ఉన్నారు ఇప్పటికి కూడా జీవితాల్లో. మరి ధైర్యంగా నమ్మకంగా విశ్వాసంతో ఆన్పాసివ్ మీద ప్రాణం పెట్టుకున్న వాళ్ళను కొందరు ధైర్యం చెప్తా ఉన్నారు. కనీసం మీరు ధైర్యం చెప్పేది వదిలేయండి, కనీసం డిస్కరేజ్ చేయకండి మీ మీ మాటలతో, మీ వీడియోలతో, మీ ఆడియోలతో. కాబట్టి ఇప్పటికైనా దయచేసి తోటి ఫౌండర్లను ఎవరైనా అప్రమత్తం చేసి వాళ్ళకు ధైర్యం చెప్పి వారి ఫౌండర్ ఐడీలను కాపాడే బాధ్యత ఇప్పుడు ప్రతి ఒక్క ఫౌండర్పై ఉంది. దయచేసి ఆ విధంగా ఎవరన్నా ఇబ్బందులు కష్టాల్లో ఉంటే వాళ్ళకు సపోర్ట్ చేసేది అలవాటు చేసుకోండి. డియర్ ఫౌండర్స్, మనందరం ఖచ్చితంగా ఎల్సీ లీడర్ల మాటలు బట్టి దగ్గరలో మనకైతే ఏదో మన జీవిత కష్టాలకు అనుగుణంగా ఒక బోనస్ అమౌంట్ అందబోతుంది. దాంతో కొద్దిగా మీ కష్టాలు అవి తీరబోతున్నాయి. ధైర్యంగా ఉండండి. ఎలాంటి నెగిటివ్ వాళ్ళ మాటలు వినొద్దండి దయచేసి, ఇంకా బాధపడతారు. ఓపికే మన పెట్టుబడి. మరి వాళ్ళు చెప్పే మాటలు నిజం కాదు, వాళ్ళకి ఏమీ తెలియదు ఇన్ఫర్మేషన్. వాళ్ళు కేవలం వాళ్ళ బిజినెస్ కావాలి, అందుకే the company గురించి ఇలా చెప్తే ఆ బిజినెస్లోకి వెళ్తారని వాళ్ళ తాపత్రయం. కాబట్టి వాళ్ళ మాటలు వినకండి ప్లీజ్. ఓవెరిఫై అనేది ఒక విప్లవం లాంటిది. అది మన ప్రజలకు సెక్యూరిటీగా ఉండబోతుంది, దగ్గరలో రాబోతుంది. ఖచ్చితంగా ప్రతి ఫౌండర్ గెలవబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. కేవలం మీకు ఎవరైతే ధైర్యంగా చెప్తా ఉన్నారో, ఎవరైతే మీకు సపోర్టింగ్గా చెప్తా ఉన్నారో, ఎవరైతే లీడర్స్ ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నారో వాళ్ళ మాటలు క్లియర్గా వినండి. అప్పుడే మీరు ధైర్యంగా ఉండగలుగుతారు. ఎవడెవడో ఏదో దానయ్య గాడు ఏదో చెప్తే దాన్ని నమ్మి బాధపడాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. చాలామంది ఇప్పటికే నిరాశ పడతా ఉన్నారు. మరి మీరు చాలా కాలంగా Onpassive గురించి నిజంగా కలలు కంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఆశించిన ఫలితాలు రాలేదు. అయితే మన విధిని మార్చడానికి CEO గారు నిరంతరం చాలా నిబద్ధతతో మరి టెక్ టీంతో కలిసి రోజుకు దాదాపు 16-17 గంటలు వర్క్ చేస్తూ ఉన్నారు. అది మన కోసమే అని గుర్తుపెట్టుకోండి. ఈలోగా మరి రీసెంట్గా ఈ కేసు అది కూడా తప్పిపోయిందని అర్థమవుతూ ఉంది. మరి ఆ ఇబ్బందుల్లోంచి కూడా బయటపడ్డాం. ప్రస్తుతానికి CEO sir గారు మనకేమి ఇవ్వాలనో అది ఇచ్చే పనిలో ఉన్నారు. మరి దాని గురించి ఆ ఆలోచనను దాన్ని గౌరవించాలి మనం. కొత్త సిస్టమ్ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. దాని గురించి అనవసర క్వశ్చన్ల గురించి గందరగోళం చేయకుండా ఏదైనా మనకు కొంచెం రిలీఫ్ కోసం, మన బోనస్ అమౌంట్ తేవడం కోసం ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి CEO యొక్క ఆలోచన నమ్మాలి మనం. యాస్ గారు మన జీవితాలను ఖచ్చితంగా మార్చబోతున్నాడు. మరి ఇన్ని రోజులు సంవత్సరాలు ఓపిక పట్టారు, ఈ కొన్ని రోజులు గంటలు ఓపిక పట్టండి. కొంచెం ఓపిక ఉంటే తదుపరి దశ ఎదురు చూద్దాం. ఖచ్చితంగా నిన్న రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పాడు, తదుపరి దశ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈ వారంలో మీకు అప్డేట్స్ అందుతాయి. ఇంకొక వారంలోగా మీకు కావాల్సిన బోనస్ అమౌంట్ కూడా అందబోతుందని నాకైతే నిజంగా నమ్మకం ఉంది. కాబట్టి తప్పకుండా CEO sir మనకు మంచిని తేబోతున్నాడు, గుర్తుంచుకోండి. మనల్ని ఒంటరిగా ఎక్కడ వదిలిపెట్టలా. మరి ఈ సమయంలో కూడా CEO sir మన కోసమే పూర్తిగా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాడు. ఆయనకు మద్దతు ఇవ్వాలి. మన వైఖరిని ఖచ్చితంగా బలోపేతం చేయాలి. మేము కంపెనీ అడుగుజాడలను మరి ఫాలో అవుతున్నాం, యాస్ గారి నమ్మకాన్ని విశ్వసిస్తున్నాం. ఆయన చెప్పే ప్రతిదీ మేము పాటిస్తాం. మేము మరింత బలంగా ఇంకా గట్టి నమ్మకంతో ఉన్నాం అనే విధంగా మన ఫౌండర్గా తెలియజేయాలి. నిజంగా కొంతమంది లీడర్లకు చెప్తా ఉన్నా, దయచేసి మీ సరౌండింగ్లో చాలామంది ఇప్పటికీ ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్నారు. అసలు కంపెనీ వస్తుందా లేదా అనే సమాచారం కూడా కొంతమంది నెగిటివ్ వాళ్ళు స్ప్రెడ్ చేయడం వల్ల గందరగోళంలో ఉన్నారు. మేమైతే నిన్న ఇచ్చిన ఆ 10-11 పేర్లకు చాలా కాల్స్ వస్తూ ఉన్నాయి. నెగిటివ్ వాళ్ళే ముఖ్యంగా మాట్లాడుతున్నారు, అది రాలేదు ఇది రాలేదు అంటున్నారని. దయచేసి మీ సరౌండింగ్లో ఎవరు అడిగినా కూడా వాళ్ళకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వాళ్ళు రీసెంట్గా వేల అకౌంట్లు అమ్ముకున్నారు. నిజంగా చాలామంది తెలియని వాళ్ళు, ఎంత పాపం అండి నిజంగా. ఒక ఐడి మరి మా ఎంత విలువైందో మనం తెలుసుకున్నాం. మరి ఇలాంటప్పుడు గందరగోళం చేసి ఈ నెగిటివ్ వాళ్ళు ఐడీలు అమ్మిస్తే వాళ్ళ భవిష్యత్తును రేపొద్దున వీళ్ళు తెస్తారా? నిజంగా ఎవరైతే నెగిటివ్ చెప్తున్నారో వాళ్ళ మాటలు విని అమ్ముకునే వాళ్ళకు భవిష్యత్తులో వాళ్ళ వల్ల వీళ్ళకు వాళ్ళ బాధ అయితే వీళ్ళకైతే నాకైతే తగులుతుందని అనిపిస్తూ ఉంది. ఎందుకు చెప్తారండి? నిజంగా కంపెనీ ఖచ్చితంగా వస్తుందని తెలిసినప్పుడు అది రాదు ఇది రాదు, వాళ్ళు అది చెప్తున్నారు ఇది చెప్తున్నారు, ఎలా చెప్పగలుగుతారు మీరు అసలు? దయచేసి ఇప్పటికైనా మీ వరకు మీరు అప్డేట్స్ మంచిగా మాత్రమే చెప్పుకోండి. నెగిటివ్గా చెప్పారంటే ఈరోజు ఒకరిద్దరు మాత్రమే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని. రేపు పొద్దున పదులలో వందల్లో కూడా క్వశ్చన్ చేస్తారు. జాగ్రత్తగా ఉండండి, ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండండి. కంపెనీ గురించి ఎప్పుడు వస్తుంది అనే నెగిటివ్ మాటలను దయచేసి చెప్పకండి. ఫైనల్గా నువ్వు అప్డేట్ల కన్నా ముందుగా ఇదే చెప్పాలని ఈ వీడియోలో నేను అనుకున్నాను. చాలామంది కాల్ చేస్తుంటే నిజంగా బాధ వేస్తూ ఉంది. వాళ్ళకి ఇప్పటికి కూడా కంపెనీ రాదు లేదు అని చెప్తా ఉన్నారంట కొంతమంది. కళ్ళు మూసుకుపోయిన వాళ్ళు, చీకట్లో ఉన్న వాళ్ళు మాత్రమే అలా చెప్తారు, తెలియని వాళ్ళకు. ఏం చెప్పచ్చు కదా, ఇన్ఫర్మేషన్ వస్తుందిలే దగ్గరలో ధైర్యం ఉందని, దానివల్ల ఏమన్నా పోతుందా మీకు? మీ బిజినెస్ మీకు 20,000 30,000 బిజినెస్ పెడితే మీకు 3-4 వేలు రావాలనే ఆ కమిషన్ కక్కుర్తితో ఈ విధమైన కంపెనీ నెగిటివ్ చెప్పడం అవసరమా మీకు? ఎన్ని రోజులు ఎన్ని వేలు సంపాదిస్తారు? అనవసరంగా అమాయక జీవితాలతో ఆడుకోకండి. కంపెనీ షూర్గా రాబోతుంది, అందరికీ మంచి మరి ఆర్థిక జీవితం అనేది కలగబోతుంది. ఫౌండర్లను ఆ మాత్రం సంతోషంలో ఉంచండి. 6-7 సంవత్సరాల నుంచి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. తీరా దగ్గరికి వచ్చేప్పుడు మీరు వాళ్ళ ఆశలపై నీళ్లు చల్లి వాళ్ళు ఐడీలు అమ్ముకునేలాగా చేయకూడదు, వాళ్ళు బాధల్లో వాళ్ళను గురి చేయకూడదు. కాబట్టి వాళ్ళు ఇప్పటికైనా మారుతారని నేనైతే ఆశిస్తున్నా. మారకుంటే మరి ఈరోజు చూసాం ఆడియోల్లో అలాంటివి ఎదురవుతాయి ఖచ్చితంగా మీకు. ఈరోజు నిజంగా ఎవరైతే ధైర్యంగా అడిగినారో ఎస్ వాళ్ళని హ్యాట్సాప్ చెప్పుకుంటున్నా నేను. ఎందుకంటే అలాంటి తప్పు అని తెలిసినప్పుడు క్వశ్చన్ చేసే వాళ్ళు రావాలి. వచ్చినప్పుడే ఇంకొకసారి మళ్ళీ అలాంటివి రిపీట్ చేయరు వాళ్ళు. నిజంగా నేను కూడా ఎవరైతే తెలియని ఫౌండర్స్ ఉన్నారో వాళ్ళను జస్ట్ ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాం వాళ్ళకు. మీరు మీ ఐడీలు మీరు ఎలాంటి ఇబ్బందులు పడకండి, మీరు అమ్ముకోకండి, మీకు దగ్గరలో మంచి భవిష్యత్తు ఉందని చెప్తున్నాం మేము, మా వంతు ప్రయత్నం. మమ్మల్ని కూడా అది ఇది చెప్పొద్దని మళ్ళీ మా మీద కూడా ఒక నెగిటివ్ బురద చల్లడం అంటే ఇంకా మీరే పెద్ద తోపులు మేధావులు అనుకుంటున్నారా? మరి ఎవరికి ఆసార్ ఒకటే చెప్పేప్పుడు మీరు ఎలా చెప్పుకుతున్నారు ఇప్పట్లో రాదు అప్పట్లో రాదని? ఆ మాత్రం మీకు ఇంగిత జ్ఞానం లేదా చెప్పేటప్పుడు? వేరే వాళ్ళను ఆసార్ మీకు చెప్పాడని మీరు క్వశ్చన్ వేసినప్పుడు మీరు ఇప్పట్లో రాదని మీకు ఆసార్ చెప్పాడా? మనం క్వశ్చన్ చెప్పగలిగినప్పుడే వేరే వాళ్ళను మనం అందరినీ విమర్శించాలి. అది చెప్పలేనప్పుడు వేరే వాళ్ళని విమర్శించాల్సిన అవసరం లేదు. ఇక్కడ నీకన్నా సాధారణ ఫౌండరు 10 మందితో ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నీకన్నా 30 ఇంతల రేట్లు వాళ్ళకు కూడా తెలుసు. ఏమంటే మీరు సొంత డబ్బాలు చెప్పుకుంటున్నారు మాకు తెలుసు అని, వాళ్ళు ఎవరు చెప్పుకోవడంలా. ఇక్కడ ఎవరు లీడర్లు కాదు, ఎవరు తోపు కాదు, అందరికీ ఇన్ఫర్మేషన్ ఉంది. ఏమంటే కొందరికి ఈ పబ్లిక్ ప్లాట్ఫామ్లో వీడియోల రూపంలో చెప్తున్నారు కాబట్టి వాళ్ళు అదొకటి అంతే తప్ప సాధారణ ఫౌండర్స్ కూడా మంచి విషయాలు చెప్పగలుగుతున్నారు. అది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. ఇప్పుడు అందరూ అప్డేట్ అయినారు. ఇప్పుడు కొంతమంది ఇంకా 1990 దశాబ్దంలో ఉన్నారు, ఇంకా కొందరు వాళ్ళు అప్డేట్ అవ్వాలి ఫస్ట్. మళ్ళీ కంపెనీ గురించి తెలుసుకోండి, కంపెనీ గురించి మాట్లాడండి. ఓకే ఫౌండర్స్, నెక్స్ట్ వీడియోలో అప్డేట్ మాట్లాడదాం. ఎంత చెప్పొద్దు అనుకున్నా ఈ ముందుగా ఇలాంటి వాళ్ళు ఈ నెగిటివ్ వీడియోలు ఆడియోల వల్ల చాలామంది కాల్ చేయడంతో ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఓకే, రేపు చక్కని అప్డేట్తో మళ్ళీ ఉదయం వీడియోలో కలుసుకుందాం. ఓకే ఫౌండర్స్, అందరూ ఎవ్వరు ఏం బాధపడకండి. ఎవరో చెప్పారని వాళ్ళు ఫైనల్ వాళ్ళేం కంపెనీకి మేనేజర్లేం కాదు, వాళ్ళ మాటలు అసలు తీసి చెత్త బుట్టలు వేయండి. వాళ్ళ మాటలు నిజాలే కాదు అసలు. ఎవరైతే ఎల్సీ లీడర్లు ఉన్నారో యాస్ సార్ ద్వారా వచ్చే విషయాలను మనకు అందజేస్తూ ఉన్నారు. ఆ దారిలోనే ఉండండి. ఈ మంత్లో షూర్గా మీకు రాబోతుంది ఫస్ట్ పేమెంట్ అనేది బోనస్ రూపంలో. కాబట్టి అందరూ హ్యాపీగా ఉంటారని నిజం కోరుకుంటూ ఓకే, గుడ్ నైట్ ఫౌండర్స్.